రేపు నెల 13వ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీర్వాదాల కొరకు మేము మీ గ్రామానికి రావడం జరిగింది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున మాకు స్వాగతం పలికి మాతో ఇంత దూరం కలిసి తిరిగిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో చెప్పిన ప్రతి వాగ్దానం నెరవేర్చాడు. గతంలో చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు 100 విషయాలు చెప్తాడు, కానీ ఒక్కటి కూడా అమలు చేయడు. అమలు చేసిన దాఖలాలు కూడా లేవు. ఆయన పరిపాలన మనం 14 సంవత్సరాలు చూసాము, ఎప్పుడు కూడా చెప్పిన మాటకి కట్టుబడి ఉండడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్క పథకం కూడా గుర్తురాదు. అదే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే మనకి 4-5 పథకాలు గుర్తొస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే 20 పథకాలు గుర్తొస్తాయి. మీరు అందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి న్యాయం చేసిన ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి. మనం అందరం కూడా గమనించుకోవాలి. పేదలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో అప్పుడు ఆ ప్రాంతాలన్నీ కూడా బాగుంటాయి అనే ఉద్దేశంతో పేదవాళ్ళకి ఆర్థికంగా, విద్యాపరంగా వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకొని రేపు ఉద్యోగాలు చేస్తే వాళ్ళ కుటుంబాల పరిస్థితి మారిపోతుంది అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం. పిల్లలు ఓట్లేయరు, కానీ పిల్లలు బాగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలి, ఆ కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఆరోగ్యపరంగా పేదవాళ్ళు ఇబ్బందులు పడకూడదు. పెద్ద జబ్బులు ఏదన్నా వస్తే గతంలో హాస్పిటల్కి పోయే పరిస్థితి కూడా ఉండేది కాదు, చనిపోయేవాళ్ళు. అలా ఉండకూడదు. వాళ్ళందరూ కూడా మన డబ్బుండే వాళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరగాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి కుటుంబానికి 25 లక్షలకి పెంచడం జరిగింది. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి అందినాయి. అదే ఒక 6 నెలల ముందు, సంవత్సరం ముందు చంద్రబాబు నాయుడు చాలా సభల్లో చెప్పాడు, వీరంతా ప్రజల డబ్బంతా దోసి పేదోళ్లకు పెట్టేస్తున్నాడు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోద్ది అని మాట్లాడాడు. ఇప్పుడు నేను ఆయన కంటే ఎక్కువ ఇస్తాను, ఆయన మాదిరిగానే ఇస్తానంటూ అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. మీరు అందరూ కూడా గమనించుకోవాలి. నేను ఈ 9 నెలల కాలంలో ఈ ఛార్జ్ తీసుకున్న పాట శ్రీధర్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత 150 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ ఉండే 150 కోట్ల రూపాయలతో పట్టణంలో కానీ పల్లెటూళ్ళలో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. సిమెంట్ రోడ్లు వేసాం, చాలా దగ్గర డ్రైన్లు అన్నీ కూడా చేశాం. గతంలో కూడా ఈ గ్రామానికి చాలా పనులు చేసి ఉన్నాం. మొన్న ఈ మధ్య కొంతమంది రైతులకి డబ్బులు రాలేదని వస్తే ప్రభుత్వంలో మాట్లాడి వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇప్పించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈరోజే మేనిఫెస్టో మన ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అమ్మ ఒడి గతంలో 15,000 ఇస్తూ ఉండేది, ఈరోజు 17,000కు పెంచడం జరిగింది. పెన్షన్ 3,000 నుంచి 3,500కు పెంచడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగిస్తూ ఉన్నారు. చేయూత 75,000 నుంచి 1,50,000కి రాబోయే 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరుగుతుంది. కాపు నేస్తం 60,000 నుంచి 1,20,000కు పెంపు. ఈబీసీ నేస్తం 45,000 నుంచి 1,05,000కి పెంచడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు 3 లక్షలకు పెంపు. రైతు భరోసా 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగింది. ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, చెప్పిన మాటకి కట్టుబడి ఉండేవాడు. ఈరోజు అబద్ధాలు చెప్పొచ్చు, నేను 5 లక్షలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తానని, రేపు అవి జరగకుంటే ప్రమాదం. కాబట్టి చెప్పినవన్నీ చేస్తాడు, చెప్పినవన్నీ చేశాడు. మీరందరూ కూడా చూశారు. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలి, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎక్కడ ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఏ ప్రభుత్వం అయితే మనకు మేలు చేస్తుందో ఇదంతా కూడా ఆలోచించాలి. మనం ఒక తప్పు చేశామంటే 5 సంవత్సరాలు ఆ శిక్ష అనుభవించాలి. ఒక మంచి నిర్ణయం తీసుకున్నామంటే 5 సంవత్సరాలు ఆనందంగా మీ కుటుంబాలు మీరు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూర్చొని ఆలోచించుకొని మంచి నిర్ణయాలు తీసుకోవాలి. రౌడీలను ఎన్నుకుంటే ఆ ప్రాంతం అంతా కూడా సర్వనాశనం అవుతుంది. మంచి వాళ్ళని ఎన్నుకుంటే అందరికీ మంచి జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని విశ్వసిస్తూ, మీ అందరికీ మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.